పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. బీసీ రిజర్వేషన్లు అమలు చేసిన తదనంతరమే ఎన్నికలు వెళ్లాలని యోచించామని, కానీ న్యాయస్థానం తీర్పును పాటిస్తామన్నారు. రాష్ట్రంలో రిజర్వేషన్ల అమలుకు కాంగ్రెస్ కట్టుబడి ఉందని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో చేసిన అభివృద్ధిని కాంగ్రెస్ పద్దెనిమిది నెలల్లో చేసిందని అన్నారు. కాంగ్రెస్ హయాంలో జరిగిన సామాజిక న్యాయం ఏ ప్రభుత్వంలోనూ జరగదని పేర్కొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కోర్టు ఇచ్చిన తీర్పు, దానికి అనుగుణంగా ఎన్నికలు జరిపే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. బీసీ రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. నాలుగు మాసాల క్రితం ఎన్నికలు జరగాల్సి ఉన్నప్పుడు కూడా ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఎన్నికలకు ముందుకు జరపడం జరిగింది. చట్టం చేశాం, అసెంబ్లీలో రెండు బిల్లు పాస్ చేశాం. శాస్త్రీయబద్ధంగా జరిగిన సర్వే ప్రకారం ఇవ్వచ్చు అనేది అఫీషియల్ డాక్యుమెంట్ ఎస్టాబ్లిష్ చేసి కేంద్రానికి పంపించాం. ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బీజేపీలో, ఇద్దరు అందులో ఇద్దరు మంత్రులు ఉన్నారు. నోరు మెదపడం లేదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎప్పుడైతే ఇచ్చినారో అప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ డిబేట్ అయింది. దానికి అనుగుణంగానే ఈ రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతా ఉన్నాం. మా తపనంతా కూడా రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు పోవాలని. బట్ కోర్టు తీర్పిచ్చింది కాబట్టి దీని మీద సుదీర్ఘంగా కేబినెట్ మంత్రులతో, ముఖ్యమంత్రి గారితో మేమంతా దీన్ని చర్చించి తగు నిర్ణయం తీసుకుంటాం. ఇకపోతే నిన్న గాంధీభవన్లో జరిగిన political affairs committee meeting, advisory meeting, vice president ప్రధాన కార్యదర్శి మీటింగ్ చాలా విజయవంతమైంది. చాలా విషయాలు లోతుగా పిఎస్సిలో చర్చించడం జరిగింది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, వచ్చే సంవత్సరం ఉన్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అనుసరించిన వ్యూహం పైన చాలా విషయాలు లోతుగా చర్చించుకొని కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. పద్దెనిమిది మాసాల కాంగ్రెస్ ప్రభుత్వం నా భూతో నా భవిష్యత్. తెలంగాణ గతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొదటిసారిగా గోల్డెన్ పీరియడ్ నడిచింది. స్వర్ణయుగంలా తలపించే విధంగా పద్దెనిమిది మాసాల పాలన సాగింది.